Breaking news చూస్తున్నాం. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రయాణికుల నడ్డి విరుస్తున్నాయి ప్రైవేట్ ట్రావెల్స్. విశాఖలో ప్రైవేట్ ట్రావెల్స్ దందాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. పండుగ నేపథ్యంలో ప్రయాణికుల నుంచి అత్యధికంగా డబ్బు వసూలు చేస్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ దందాను స్వతంత్ర టీవీ బయటపెట్టింది. ఈ క్రమంలో స్వతంత్ర టీవీ బృందంపై ట్రావెల్స్ యాజమాన్యం దాడికి ప్రయత్నించింది. విశాఖ ద్వారకా బస్ స్టేషన్కి ఎదురుగా ప్రైవేటు వాహనాలు నిలిపి ప్రయాణికులను ఇబ్బంది పెడుతున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ తీరును ప్రశ్నించిన స్వతంత్ర టీవీ ప్రతినిధిపై దాడికి ప్రయత్నించిన ట్రావెల్స్ సిబ్బంది తమ వెనుక రాజకీయంగా పలుకుబడి ఉందని బెదిరింపులకు దిగారు.
తీసేస్తే ఏమైనా అయిపోతుంది ఏంటి? ఆరు వందలు టికెట్ అయితే ఐదు వందలు అని చెప్తాను.
కొడతా కొట్టండి, కొడతా కొట్టండి, కొడతా కొట్టండి.
ఏదో మీడియా ఉంది.
ఎవరి మీద దౌర్జన్యం చేస్తారు?
అబద్ధాలు ఎందుకు?
ఎవరి మీద దౌర్జన్యం?
ఏదో ఐదు వందలు ఏడు వందలు పెట్టుకుంటున్నాను. తీసేస్తే ఏమైనా ఇది అయిపోతావు ఏంటి? తీసేస్తే తీసేస్తే ఏమైనా అయిపోతుంది ఏంటి? ఆరు వందలు టికెట్ అయితే ఐదు వందలు అని చెప్తాను.
కొట్టండి, కొడతా కొడతా కొట్టండి.
ఏదో మీడియా ఉంది.
ఎవరి మీద దౌర్జన్యం చేస్తారు?
అబద్ధాలు ఎందుకు?
ఎవరి మీద దౌర్జన్యం?
ఏదో ఐదు వందలు ఏడు వందలు.
సాధారణ టికెట్ ధరల కంటే అదనంగా వసూళ్లు చేస్తున్న ఆర్టీసీ బస్టాండ్ ముందే ప్రైవేట్ ట్రావెల్స్ దందా నడుస్తున్న రవాణా శాఖ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. కాగా ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ట్రావెల్స్ దందాను కట్టడి చేయాలని కోరుతున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మా కరెస్పాండెంట్ ప్రదీప్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. ప్రవీణ్, ప్రదీప్, చూస్తున్నాం చాలా దురుసుగా కూడా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి. అంటే రాజకీయ అండతో వాళ్ళు ఈ విధంగా చెలరేగుతున్నారా? రవాణా శాఖ అధికారులను సంప్రదించినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి?
Yeah, thank you Murali. మొత్తానికి విశాఖలో చూస్తే సంక్రాంతి సందర్భంగా కూడా ప్రయాణికులు ఏదైతే సంక్రాంతి వేడుకలు చేసుకోవడానికి ఎంతో సంతోషం కొలిది వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్న ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళపైన అయితే ఈ యొక్క ప్రైవేట్ ట్రావెల్స్ ఎవరైతే ఉన్నారో విశాఖలోని అత్యధికంగా కూడా ఎక్కువగా ఈ యొక్క టికెట్ల రేట్లు పెంచి కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి కనబడుతుంది. అట్లాగే మనకి స్వతంత్ర టీవీకి వచ్చిన ఫిర్యాదుల మేరకు కూడా ఘటనా స్థలం ఎక్కడైతే ఒక ప్రైవేట్ ట్రావెల్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రైవేట్ ట్రావెల్స్ దగ్గరికి వెళ్ళి కూడా స్వతంత్ర టీవీ అయితే నిజాన్ని బయటకు చెప్పే క్రమంలో కూడా స్వతంత్ర టీవీపై అయితే ఎవరైతే ఈ యొక్క ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే ఒక స్వతంత్ర టీవీ బృందంపై తిరుగుబాటు చేశారు. మేము మీరు ఎవరికి చెప్పుకుంటే చెప్పుకోండి, మా వెనకాల చాలా బడాబాబులు ఉన్నారంటూ కూడా స్వతంత్ర టీవీ పైన అయితే బృందం పై తిరుగుబాటు పరిస్థితి చూస్తున్నాం. అయితే మొత్తానికి చూస్తున్నాం విశాఖలో సంక్రాంతి సంవత్సరానికి ఒకసారి వచ్చిన సంక్రాంతి వస్తుంటుంది పోతుంటుంది, కానీ ఇలాంటి ప్రైవేట్ ట్రావెల్ దందా మాత్రం చాలా ఎక్కువగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మొత్తానికి చూస్తుంటే విశాఖలోని ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళైతే రౌడీయిజం చేస్తున్నారు. ఏదైతే ఒక ప్రైవేట్ ట్రావెల్స్ రోడ్లపై పెట్టేసి కూడా ట్రాఫిక్ చాలా ఇబ్బంది కలిగేలాగా వాళ్ళ ఇష్టానుసారంగా కూడా వ్యవహరిస్తున్నారు. అయితే రోడ్డు రవాణా శాఖ అధికారులు మాత్రం.
Right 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 thanks for updates Pradeep.